అందరికీ నమస్కారం అండి. Welcome to K V L Properties and Constructions. ఇక్కడ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఇండిపెండెంట్ హౌస్ అయితే ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే వీళ్ళు కోట్ చేస్తున్నారండి. సో మన కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, తూర్పు ఫేసింగ్. ఈ హౌస్కి వచ్చేసి మనకి సిఆర్డిఏ అప్రూవల్ ప్లాన్ అయితే ఉందండి. జీ ప్లస్ వన్కి అప్రూవల్ ప్లాన్ ఉంది. సో మన గేట్ కూడా చాలా ఎక్సలెంట్గా హెవీగా ఇచ్చారు. ఇది చూసుకుంటే మనకి ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అంతా కూడా టైల్స్తో అయితే డిజైన్ చేశారు. మంచి మోడల్గా చేశారండి ఈ హౌస్ అయితే. నూట నలభై ఆరు గజాల్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఈ independent house two B H K independent house అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే మీకు వస్తుంది. అందరూ కూడా మాకు ఎక్కువ స్పేస్లో మాకు తక్కువ ప్రైస్లో కావాలని అడుగుతున్నారు. సో చూస్తున్నారుగా, ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే ఫాలో చేశారండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అయితే నేను ఛానల్లో పోస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ సింహద్వారం టేక్ వుడ్ అండి, డబుల్ విండో ఇచ్చారు. అదంతా ఇదంతా హాల్ స్పేసు, పైన జిప్సం సీలింగు, ఎల్ఈడి లైట్స్. మన సొంత స్థలంలో ఎట్లా అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటో ఆ విధంగా అయితే డిజైన్ చేశారండి. ఇది నియర్ బైగా బందర్ రోడ్ నుంచి మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బందర్ రోడ్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఎంత తక్కువ ప్రైస్లో అయితే ఈ హౌస్లు అయితే మనకి ఎక్కడ లేవండి. సో ఇదంతా డైనింగ్ స్పేస్, హాలు డైనింగ్ స్పేస్కి మధ్యలో కూడా ఆర్చ్ అయితే డిజైన్ చేశారు. పైన జిప్సం సీలింగ్స్, అలాగే బెడ్రూమ్ గుమ్మాలు కూడా మీకు పాలిష్ వుడ్ అండి, మీకు టేక్ వుడ్తో పాలిష్ వుడ్ ఇస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. నూట నలభై ఆరు గజాల్లో అన్ని అప్రూవల్స్ ఉన్నాయండి. మీకు బ్యాంక్ లోన్ కూడా మీ ఎలిజిబుల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ దాకా వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ చూడడానికి స్క్రీన్ పైన మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఫార్టీ ఎయిట్ ల్యాక్స్లో నూట నలభై ఆరు గజాల్లో చుట్టూ సెట్ బ్యాక్ కూడా వదిలి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుగా కట్టిన హౌస్ అయితే మనకి దొరకడం అనేది చాలా రేరు. ఈస్ట్ ఫేసింగ్, ఇంటి ముందు road thirty three feet road, మీకు బోర్ ఉంది, పంచాయతీ వాటర్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది Kvl Properties వాళ్ళు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే Kvl Properties వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే మీకు ఖచ్చితంగా ఈ హౌస్ అయితే ఇప్పించడం జరుగుతుంది. ఈ హౌస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా విజిటింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. సేల్ చేస్తే వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్తో టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ నూట నలభై ఆరు గజాల్లో కేవలం నలభై ఎనిమిది లక్షలు అండి. బందర్ రోడ్ నుంచి మనకి జస్ట్ టూ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. అన్ని ఇళ్ల మధ్యలో ఉంటాయండి. అన్ని వసతులు కూడా ఉన్నాయి. మీకు ట్రావెలింగ్ కానీ కాలేజ్ బస్సులు కానీ అన్నీ కూడా మీకు బస్సులు కూడా వస్తాయి. Thank you for watching this video.